అరే హ్యాపీ దేవాలనా ఏం కావాలి చెప్పు ఏమేమి పట్టు చీరలు సిల్క్ ఉన్నాయి అన్నున్నాయి మనకాడ మలా పటకాయల షాప్ కు వచ్చి పట్టు చీరలు దొరుకుతాయనా రాజు రాకెట్స్ ఎల్లన్న ఇరకనా మీకు ఎల్లన్న మాస్క్ మార్స్ లో నీలునే లేదా చుండికి రాకెట్లు పంపించింది ఇదే అది సేమ్ పీస్ వారంటీ కోసం ఫోటో కూడా పెట్టామైంది ఏం ప్రాబ్లమ్ ఉన్నా ఆయనకు ఫోన్ చేయరి అవురా మనం పైల ఉన్నాయా లేదా చుండికి వాచ్మెన్ పంపిస్తాం ఈ డబ్బులున్నా లేదరా రాకెట్లు పంపిస్తారు ఈ అబ్బా పైసలున్నా పైతేంలే మీరు లాస్ట్ టైం తీసుకెళ్లిన బాంబులు పేర్లేదా మీరేమన్నా టెర్రరిస్ట్లు అన్నా మజాక్ మజాక్ దివాళీ బాంబులు అన్నా ఇవి విన్నావారా బాంబులు పేర్లేదంట పెద్ద ఆయనకి అటాక్ ప్లాన్ చేస్తారు రైంది లేటెస్ట్ ఫ్యాన్సీ ఒకటి వచ్చింది కానీ ముందే చెప్తున్నా అంటిచ్చి దగ్గర పోయినావంటే ముఖం మీద పేలుతుంది కన్ఫర్మ్ ఫుల్ ధమాకా తీసుకోబో నువ్వు నువ్వు మల్లమల్ల వస్తావు అన్న బయట చెప్పక ఇది మన ఇండియా పాకిస్తాన్ వారైందిలే దానిలో బాంబులు అని మన సప్లై అయ్యే మోదీజీ మనకు వాయిస్ క్లిప్ కూడా పెట్టిండు అరే రాజు క్యా బామా ఫేక్ దియారు బాబా బాబా చింది చింది కర్దియా పూరా పలా కొట్టేసినామని ఏంది వాయిస్ క్లిప్ చూపియాలనా ఎవడరా ఇది పెట్టింది ఆ అనా ఇది ఇది లేదన్నా ఈజ్ అ పర్సనల్ అనా మన షాప్ లో పటాకిల్ సౌండ్ మామూలుగా ఉండదు లాస్ట్ ఇయర్ బబ్లుగాడు మన షాప్లోనే కొన్నాడు ఇప్పుడు చూడండి చెవులు రెండు వేలిపోయినాయి పాపం చెవుల ట్రీట్మెంట్ కి కిడ్నీ కూడా మెషిన్ బబ్లు సూషన్ రా చెవు పని చేస్తలేదు కిడ్నీ కూడా వాయే హ్యాపీ బర్త్డే రా బబ్లు ఆయన బర్త్డే అయినా వాలని ఒకటే అన్నీ ఒక ఐటెంలో కావాలంటావు అయితే ఓ పని చేయి ఇది తీసుకుపోరు అనగనగా ఒక రాజు ఫుల్ ఎంటర్టైన్మెంట్ బ్లాస్ట్ ఐటమ్ ఇది మా సెల్లింగ్ పీస్ ఇది ఇక దీనిలో అన్ని ఉంటాయి మీకు ఇది ఇప్పుడు దివాళికి వెళ్లిచ్చిర సంక్రాంతి పండుగ వరకు పేల్తనే ఉంటది పాటలు టీజర్లు ప్రమోషన్లు ట్రైలర్